వెంటనే రెండో రోజున అక్కడితో ఆపుంటే సరిపోయేది. ఏదైతే అది జంతు వ్యర్థాలంటే అది అన్నది ఏదో కల్తీ ఉందని చెప్పారు, అది వేరే అర్థంతో మీరు తీసుకుంటున్నారు లాంటిది ఏదన్నా ఆపుంటే బాగుండేది. కానీ దానికి ఎన్డీటీపీ నివేదిక చూపెట్టి అది కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆనం వెంకటరామరెడ్డితో మాట్లాడిచ్చేటప్పటికి అది పూర్తిగా నెత్తినేసుకుంది తెలుగుదేశం పార్టీ. దాన్ని కంటిన్యూ చేస్తూ ఆ పార్టీకి సంబంధించిన కింద నుంచి పైదాకా ఉన్న నాయకులందరూ విపరీతమైన విమర్శలు చేసేసారు. ఎందుకంటే దొరికేశాడు వీడు అనేటటువంటి కోణంలో అయిపోయింది. ఇక jagan రాజకీయ జీవితాన్ని సమాధి చేసేస్తున్నామన్న ఉత్సాహం కొద్దీ మాట్లాడారు. కానీ అసలు లాజిక్ ఎక్కడ తేడా వచ్చిందంటే ఆ తర్వాత బాబు గారికి అర్థమైంది, ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడైతే టెంపో క్రియేట్ అవుతుందో ఆయనకి సీన్ అర్థమైంది. మనం ఒక ఉద్దేశంతో jaganని రాజకీయంగా సమాధి చేయడానికి ఈ ఆధ్యాత్మిక అస్త్రం వేసాం, మనం వెంకటేశ్వర స్వామి అస్త్రం వేసాం, కానీ ఇది కాస్త బౌన్స్ అవుతోంది, లేదంటే బూమరాంగ్ అవుతోందని కంగారు పడి వెంటనే దాన్ని ఈలోపు jagan ఒక లడ్డు లాంటి అవకాశం ఇచ్చాడు. అదే ఏదైతే డిక్లరేషన్, వెంటనే డిక్లరేషన్ వైపుకి తీసుకెళ్ళిపోయి ఇష్యూని డైవర్ట్ చేసేద్దాం అన్నటువంటి ప్రయత్నం చేశారు.
డిక్లరేషన్
కానీ దైవానికి సంబంధించిన అంశం కదా, ఎక్కడ జరగాలో ఎప్పుడు జరగాలో అక్కడే జరుగుతుంది. కరెక్ట్గా ఆ టైంకి కోర్టు, అప్పటిదాకా మాట్లాడిన కోర్టు అకస్మాత్తుగా రంగంలోకి దిగడం ఏంటి, ఈ ముక్క మాట్లాడడం ఏంటి? అందుకనే అదేదో అంటారు కదా, ఒక సామెత ఉంది కదా, శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదని.
ఏమైనా.